అప్పలనరసాపురం రైతులు ఇచ్చిన గ్రీవెన్స్ లో ఇచ్చిన కలెక్టర్ గారికి ఇచ్చిన ఆదేశాల ప్రకారం, సార్ ఆదేశాల ప్రకారం ఈ రోజు ఇక్కడికి వచ్చాము. క్షేత్రస్థాయిలో పొలాలన్నీ తిరిగి చూసామండి. రైతులు చెప్పిన విధంగానే ఇక్కడ ఫ్యాక్టరీలో ఉన్న పొగ అంతా పొలాల మీద ఉంది. ఆ పంట నష్టం అనేది రైతులకు జరుగుతుంది, జెన్యున్ గానే ఉంది. మేము కొన్ని మొక్కలు కూడా తీసుకున్నాము. ఏదైతే ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏది ఉందో అది మొత్తం మేము పేపర్ మీద పెట్టి పై వాళ్ళకి నివేదిక ఇస్తాము. మా డిఏఓ గారికి, కలెక్టర్ గారికి ఇక్కడ ఏది ఉందో ఆ ఫ్యాక్ట్ మొత్తం రాసి పంపిస్తామండి.
కెమికల్ కెమికల్ ఫ్యాక్టరీ
ఫ్యాక్టరీ అండి.
విలేజ్ లోపల మేము కలెక్టర్ గారి అప్లికేషన్ ఇచ్చిన దాని ద్వారా మేము రావడం జరిగింది. ఇక్కడ వాటర్ శాంపుల్ కలెక్షన్ చేస్తాం మేము. ఈ వాటర్ శాంపుల్ కెమికల్స్ కెమికల్ ఏం కలుస్తున్నాయి, బ్యాక్టీరియా ఏం బ్యాక్టీరియా ఉంటుందో ఆ వాటర్ శాంపుల్ ఐదు శాంపుల్స్ కలెక్ట్ చేసి ఈ శాంపుల్స్ మొత్తం మేము వరంగల్ పంపించి టెస్ట్ చేయించినాక వారి రిపోర్ట్ ఇచ్చినాక సార్ మేము అందరం కలిసి ఒక ఫైనల్ రిపోర్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది.
మా రైతులకి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు, అసలు మాకు ఒక ఒక క్లారిటీ అనేది కొంచెం మీరు చెప్తే దాన్ని బట్టి మేము ఏం ప్రొసీజర్ స్టార్ట్ చేసుకోవాలనేది న్యాయం న్యాయం అనిపించిందా, మేమన్నా మాయ చేసినట్టుందా?
మేము చెప్పింది మీకు సార్, మేము చెప్పింది మీకు న్యాయంగా అనిపించిందా? లేకపోతే మేము ఏమైనా భూతకల్పనగా ఏమైనా చేసామా సార్? అది మేము అన్యాయం చేసామా సార్ ఏమన్నా?
ముందు ఎంఆర్ఓ గారిని మాట్లాడండి.
ఓకే ఓకే ఇప్పుడు అందరికి నమస్కారం. ఈరోజు ఈ అప్పల్ నరసాపురం విలేజ్కు మీరు ఇచ్చిన దరఖాస్తు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది. ఇంకోటి అన్ని వెరిఫై చేసినాము, కొన్ని ఇంకా చేసేది ఉన్నది, షంపుల్గా చేసినాము. దాంట్లో కెమికల్ వలన వచ్చే నష్టాలు ఉన్నాయి. అవి కూడా మీ ఎవరెవరి రైతులు అనేది కూడా ఆ డీటెయిల్స్ కూడా మీరు ఇవ్వండి. పేర్లు పేర్లతో సహా ఇస్తే ఎవరెవరి ఎన్ని ఎకరాలు ఇది అయిందో అవి కూడా చూస్తాం. వాటర్ వలన నష్టం జరిగేది కూడా ఏమన్నదో డాక్టర్ గారు కూడా అది టెస్ట్ చేస్తారు. అగ్రికల్చర్ పర్పస్ ఏదైతే ఉన్నదో అవి కూడా షంపులు మా ఏవో గారు తీసుకున్నారు. అది కూడా తీసుకొని అందరు రిపోర్ట్లు తీసుకొని కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది.